Milky beauty Tamannaah Bhatia తాజాగా తన మనసులోని బాధను సోషల్ మీడియాలో వ్యక్తపరిచింది. కెరియర్ పరంగా ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న తమన్నా గతంతో పోలిస్తే ఆశించిన స్థాయిలో అవకాశాలు అందుకోలేకపోతున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఆమెకు పెద్ద సినిమాల్లో ప్రధాన పాత్రల కన్నా ఐటమ్ సాంగ్స్ కి మాత్రమే అవకాశాలు వస్తుండడంతో కెరియర్ చివరి దశలో ఉందేమో అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కాగా తమన్నా సెకండ్ ఇన్నింగ్స్ మొదలైందని కూడా పలువురు అభిప్రాయపడుతున్నారు.
ఇటీవల సినిమాలు, వెబ్ సిరీస్లు, షోలు, మ్యూజిక్ ఆల్బమ్స్లో బిజీగా కనిపించినా గతంలో ఉన్న స్టార్డమ్ తగ్గిపోయిందని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. ఈ సమయంలో ఆమె వ్యక్తిగత జీవితంలోనూ సమస్యలు ఎదురవుతున్నట్టు తెలుస్తోంది. ఆమె నటుడు విజయ్ వర్మతో బ్రేకప్ అయిందనే వార్తలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. వీరిద్దరూ ఈ విషయంపై ఇప్పటి వరకు స్పందించకపోయినా తమన్నా తాజాగా పోస్ట్ చేసిన నోట్ అందరిలో ఆసక్తిని రేపుతోంది. తన రెగ్యులర్ డే ఫోటోలు, వీడియోలతో పాటు షేర్ చేసిన నోట్లో, ప్రస్తుతం నేను గుర్తింపు దశలో ఉన్నాను. సగం డిజైనర్, సగం డిటెక్టివ్లా కనిపిస్తోంది. ప్రతి తప్పు మనకు ఏదో ఒక బోధన ఇస్తుంది. దాన్ని అర్థం చేసుకోవాలి. మనం పరిపూర్ణం కాదు, కానీ సరైన దారిలో ఉన్నాం. ప్రతి వస్తువు మెరవాలంటే ఓ ప్రక్రియ అవసరం. అది కష్టమైనా దాన్ని అనుసరించాల్సిందే అని పేర్కొంది. ఈ నోట్ను చూసిన నెటిజన్లు ఇది ఆమె బ్రేకప్తో సంబంధం ఉందని భావిస్తున్నారు. చాలామంది అభిమానులు తమన్నా ఎట్టకేలకు స్పందించిందంటూ స్పందిస్తున్నారు. ఇక నుంచి తన జీవితాన్ని కొత్తగా ప్రారంభించాలనే సంకేతం ఇవ్వడం చూసి ఆమె మరింత ఓపెన్గా ఉండాలని అభిమానులు కోరుకుంటున్నారు. ప్రస్తుతం తమన్నా పెద్దగా సినిమాలు చేయడం లేదు, కానీ ఆమె నిజంగా ప్రయత్నిస్తే మళ్ళీ తమిళ్, తెలుగు, హిందీ భాషల్లో మంచి అవకాశాలు రావచ్చు. ఆమె ఇకపై ఏ మార్గాన్ని ఎంచుకుంటుందో చూడాలి.